హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. ఈరోజు నేను మాదిరెడ్డి సులోచన గారు రచించిన పూల మనసులు అనే నవలతో మీ ముందుకు వచ్చాను. సంధ్యాదేవి టీవీగా మెల్లగా అరుదించింది. సూర్యుడు ఆమెకు ముఖం చాటేస్తూ వెళ్ళిపోయాడు. ప్రకృతి రమ్యంగా కనిపిస్తుంది. ఏటి ఒడ్డున నిలబడి పరవశంగా అవతలి గట్టుకేసి చూస్తుంది రాజశ్రీ. ఆమె కన్నులు చాలా అందంగా ఆనందంతో మిలమిలలాడుతూ ఉన్నాయి. ఏమిటి రాజీ అంత పరవశంతో చూస్తున్నావు అని ఆమె స్నేహితురాలు వచ్చి భుజం తట్టింది. అవతల గట్టున ఉన్న తోట చూడవే, ఎంత అందంగా ఉందో. ఆ పూలు చూడు ఎలా విరగబూసాయో. వేసవిలో అంతలా పూలు పూయటం నేను ఎక్కడా చూడలేదు. మీ ఊరి తోటను నువ్వు ఎప్పుడూ చూడనట్టు వర్ణిస్తావేమిటి అని స్నేహితురాలు పక్కున నవ్వింది. ఆ నవ్వులన్నీ మీరే పంచుకోకండే, మాకు భాగం పెట్టండి. దూరాన మామిడికాయలు రుచి చూస్తున్న నలుగురు యువతులు పరుగున వచ్చారు. ఇది ఆ తోట నుంచి పరవశించిపోతుంది. కోట్టదానిలా అందుకే నవ్వు వచ్చింది. నువ్వు నవ్వక్కరలేదు. నా చిన్నప్పుడు ఇక్కడ ఉన్నత పాఠశాలలు లేక నేను సిటీలో చదివాను. ఇప్పుడు సరదాలు పోయాయి. నా చిన్నప్పుడు ఇల్లు దాటి వెళ్ళేవాళ్ళమా? అంతెందుకు, పోయిన సంవత్సరం పొలాలు చూడాలంటే కూడా నాన్నగారు అంగీకరించలేదు. ఓహో, రాజశ్రీ గారు ఈ ఊరి మహారాణి అన్నమాట అని ఒకరు పరిహాసమాడారు. ఏడ్చినట్టుందని తెలివి, యువరాణి అను అని ఇంకొక స్నేహితురాలు సవరించింది. ఇంకొక చెల్లెలు, నిజంగా యువరాణివేనే, అదృష్టం అంటే నీది. ముగ్గురు అన్నలకు ముద్దుల చెల్లెలివి, నాన్నకు గారాల పట్టివి, అమ్మకు అందాల అపురూప బొమ్మవు. నీ అదృష్టం వర్ణించడం నా తరమా? తరం కాని పనులు ఎందుకు చేస్తావు సఖీ? నీ అదృష్టానికి ఏం తక్కువ అంటూ రాజశ్రీ గర్వంగా అడిగింది. ఇంకా నీకు తెలియదేటే రాజీ, దాని మెడకు ఓ పంతులు గారు ఉరేస్తున్నాడే అని ఇంకొక యువతి పలకరించింది. వద్దని చెప్పకపోయావా సుమతి? జడను మెడ చుట్టూ చుట్టి అడిగింది రాజశ్రీ. అమ్మో, నాన్న మాటకి ఎదురు చెప్పటం అంటే సుమతి చాలా భయంగా చూచింది. పోవే దద్దమ్మ, నాన్న కాదు కదా, నన్ను సృష్టించిన బ్రహ్మదేవుడు వచ్చినా సరే నేను నా స్వభావానికి వ్యతిరేకంగా ఏ పని చేయను అన్నది తన విశాల నేత్రాలు తిప్పుతూ రాజశ్రీ. అదంతా ఇప్పటి మాటేనే, అబలలము పెద్దల మాట విని తీరాలి అంటూ సుమతి అన్నది. మనం వినాలే, రాజీకేమవసరం? ఈ ఊరికి మకుటం లేని మహారాజు వాళ్ళ నాన్న. డబ్బుంది, చదివిస్తారు. ఏ ఫారిన్ రిటర్న్ ఆఫీసర్కో ఇచ్చి పెండ్లి చేస్తారు కదే రాజీ అంటుంది ఇంకొక స్నేహితురాలు. నాకేం తెలుసు, నా చదువయ్యి నేను స్వయంగా సంపాదించడం నేర్చినప్పుడు మాట కదా. నాకు ఫారిన్ వెళ్ళాలని ఉంది, నాన్నగారు నా మాట కాదనరు అన్నది ధీమాగా. వెళ్ళవే, మేము గర్వంగా మా స్నేహితురాలు ఫారిన్ వెళ్ళిందని చెప్పుకుని తృప్తి పడతామన్నది సుమతి.
అరే, మనం మాటల సందర్భంలో పడి అసలు విషయం మర్చిపోయాం. ఆ తోటలో పువ్వులు కొయ్యందే నాకు తోచదే, వెళ్దామా అన్నది రాజశ్రీ. ఎవరికో తెలియదన్నావు కదే, వెళ్ళి ఏం చేద్దాం? వాళ్ళు రానివ్వకపోతే? సుమతి సుమతి, నీ వేషాలు కట్టిపెట్టవే. అది ఎవరిదైతే సరే వెళ్ళి తీరాల్సిందే. గోపాలరాజు గారి అమ్మాయికి అడ్డా. ఒరే ముత్యాలు అని నౌకర్ని కేకేసింది రాజశ్రీ. ఆ వస్తున్నాను అమ్మాయి గారు అంటూ చేతులు జోడించాడు. బండి కట్టమంటారా అన్నాడు. ఇప్పుడే కాదు, అదుగో ఆ కనిపించే తోట చూడాలిరా, తోటవైపు వేలు పెట్టి చూపించింది. ఆ తోట చూపించగానే ముత్యాలు అదిరిపడ్డాడు. ఆ తోట అది నాన్నగారి బద్ధ విరోధి అయిన రామరాజుదమ్మా. అతను పట్నం చదువు వదిలి నాన్నగారు అన్యాయం చేస్తున్నారని ఎలక్షన్లో నిలబడాలని వచ్చాడు. మరి నిలబడలేదేమన్నాడు టీవీగా. వాడు బుర్రగోకుతూ ఆలోచించాడు. ఏం చెప్పాలో తెలియలేదు. ఏమో మరి, 2 ఏళ్లలో తోటను భలేగా పెంచాడు. చిన్న ఇల్లు కూడా కట్టుకున్నాడు. అక్కడికి వెళ్ళినట్టు తెలిస్తే నాన్నగారు చంపేస్తారు అన్నాడు. ఏం చంపర్లే, దారి చూపించు అన్నది రాజశ్రీ. అమ్మాయి గారి స్వభావం ఎరిగిన ముత్యాలు మరింకా ఏం చెప్పక దారి తీశాడు. గేటు వద్ద ఒక ముసలి ఎదురు వచ్చాడు. రాంబాబు గారు ఉన్నారా? అమ్మాయి గారు తోట చూడాలి అంటుంది అన్నాడు. అయ్యగారు ఊరికి వెళ్ళారు ముత్యాలు, వచ్చి చూడమను. అమ్మాయి గారు చెట్లు మీద చెయ్యలు వెయ్యొద్దు, అది బాబుగారి ప్రాణాలు హెచ్చరించి ముసలివాడు ఇంకోవైపు ద్రాక్ష తీగలకు నీళ్ల పెట్టసాగాడు. అందము, అహంకారము, అభిమానము రాజశ్రీకి పెట్టని నగలు. తల్లిదండ్రులు చాలా గారాబం చేస్తారు. దేన్ని లెక్క చేయదు. గర్విష్టి అని పేరు. పట్టణంలో పెరిగింది. ఫస్ట్ క్లాస్లో మెట్రిక్యులేషన్ పాస్ అయ్యి పియూసీలో చేరింది. పియూసీ పరీక్షలు ముగియగానే నలుగురు స్నేహితులను వెంట పెట్టుకుని ఈ ఊరికి వచ్చింది. ఊరిలో తండ్రి పలుకుబడి, ఆశ్రిత జనులను చూసి ఆమె గర్వం మరింత పెరిగింది. వద్దన్న పని చేయాలని పట్టుదల. అందరూ తోటలో చొరబడి ఆనందంగా చూడసాగారు. రాజశ్రీ మాత్రం విరగబూసిన గులాబీలు, మందారాలు ఒక్కొక్కటి లేకుండా తెంపింది. రాజీ చెట్టు మీద చెయ్యి వెయ్యొద్దన్నాడు కదే అంటూ సుమతి వారించబోయింది. బోడి తోటమాలి సలహా వింటామిటే, ఇష్టమొచ్చిన వీధిన మొక్కలు నలిపిపెట్టాడు. మాలి అసహాయుడే చూశాడు. చీకటి పడ్డాక ముత్యాలు తెచ్చిన బండిలో ఇల్లు చేరారు. వేసవిలో ఇన్ని గులాబీలు ఎక్కడివి రాజా అంటూ తల్లి రమణమ్మ అడిగింది. నాన్నగారి బద్ధ విరోధి రామ్లేడు, వాడి తోట నాశనం చేసి వచ్చామమ్మా అని గర్వంగా చెప్పింది.
వాడు లేడా? గోపాలరాజు ప్రశ్నించాడు. లేడు నాన్న, వాడి మాలి ముఖం చూడాలి, వెళ్ళవేసిన తెల్లగోడలా అయిపోయింది అంటూ విరగబడి నవ్వింది రాజశ్రీ. గోపాలరాజు మీసం మెలేశాడు. చూడు కమల, పులి కడుపున పులే పడుతుంది. వాడి తోటలో అడుగు పెట్టాలంటే జడుస్తారు జనం. రాజీ చూడు ఎన్ని పూలు తెచ్చిందో అంటూ మురిసిపోయాడు. వారం రోజులు రాజశ్రీకి క్షణాల్లా గడిచిపోయాయి. తరువాత స్నేహితులు వెళ్ళిపోయారు. ఆమెకు ఏం తోచడం లేదు. ఏటి ఒడ్డుకు వెళ్ళాలని బుద్ధి పుట్టింది. అమ్మ, నేను అలా తిరిగి వస్తాను, ఏం తోచడం లేదు అన్నది. ఒంటరిగానా తల్లి? అసలే నీకు ఊరి జనం కొత్త, అందరూ వింతగా చూస్తారు అంది కమలమ్మ. చూస్తే చూడని, వాళ్ళ కళ్ళే మండుతాయి. పొలం దగ్గర ముత్యాలు ఉంటాడు, వెళ్ళొస్తాను అన్నది. సరే, చీకటి పడకుండా వెంటనే తిరిగిరా అని హెచ్చరించింది తల్లి. రాజశ్రీ టీవీగా నడుస్తుంది. ఆమె ధరించిన పుప్పొడి రంగు దుస్తులు బంగారు రంగు వంటిపై వెలవెలపోసాగాయి. జడలుగా అల్లిన జుట్టు విడిపోతూ వయ్యారంగా వీపుపై నాట్యం చేస్తుంది. చెవుల రింగులు సాయంత్రపు నీరెండలో తలుక్కున మెరుస్తున్నాయి. అందరూ క్షణం పనులు వదిలి మహారాణిలా కదిలిపోయే యువతిని చూడకుండా ఉండలేకపోయారు. ఆమె తన తోటలో ప్రవేశించింది. ముత్యాలను ఏడిపించి అటూ ఇటూ తిరిగింది. ముత్యాలు, ఆ రామ్ తోటలోకి వెళ్ళాలి, నువ్వు వస్తావా అని అడిగింది తలో తోట దిక్కు చూస్తూ. ఆ రోజు పూలన్నీ నాశనం చేశారని మర్యాద మంచి లేదా అని అన్నారమ్మా, నేను రాను అన్నాడు ముత్యాలు. పిరికి సన్యాసి, నాకేం భయంరా అని ముందుకు సాగింది. గేటు వద్ద ఎవరూ లేరు. దారికి ఇరువైపులా గల మొక్కలను చేతులతో తాకుతూ చిన్న ఇంటివైపు దారితీసింది. తలుపులు తీసి ఉన్నాయి, కానీ ఎవరూ లేరు. ఇంటి ముందున్న కుండీలలో మొక్కలు అందంగా స్వాగతం చెప్పాయి. ఎవరున్న జాడా కనిపించలేదు. ఎడమవైపున్న భోగంలో విల్లా పొదలు చూస్తూ ముందుకు నడిచింది రాజశ్రీ. సన్నజాజి తీగ నిండా మొగ్గలు విడివడుతూ సువాసనలు వెదజల్లుతున్నాయి. కాస్త దూరంలో చూపులు నిలిపి ఆగిపోయింది. తెల్లటి మల్లుదోవతి కట్టి లాల్చీ వేసిన యువకుడు పచ్చికపై పడుకుని ఏదో పుస్తకం చదువుతున్నాడు. అతని తలపై ఉన్న రాత్రి రాణిబొమ్మ అతనికి దీవెననిచ్చినట్లు అటు ఇటు ఊగుతుంది. కొద్ది దూరంలో ఆకు చెప్పులున్నాయి. మరికొద్ది దూరంలో టిన్నుపై ట్రాన్సిస్టర్ ఉంది. పక్కన 2 గజాల దూరంలో మందంగా ఏరు పారుతుంది. అతని ఏకాగ్రతను భంగం చేయాలని ఒక రాయి ఆ ఏటిలోనికి విసిరింది రాజశ్రీ. ఆమె ఆశించినట్లే అతను ఉలిక్కిపడి లేచాడు. అతని కళ్ళు ఆనందాలు వెదజల్లుతూ విచ్చుకున్నాయి. మోచేయి ఆసరాగా చేసుకుని కూర్చున్నాడు. వనదేవత లేక సంధ్యాదేవినా? ఓహో కాదు, అతి నెమ్మదిగా పలికాడు. రాజశ్రీ ముఖం ఎర్రబడింది. నేను ఎవరినో తెలిస్తే ఏకవచనంతో మాట్లాడవు అన్నది. మరి నువ్వెందుకు ఏకవచనంతో మాట్లాడుతున్నావు? నువ్వు తెలియకేం? శ్రీ శ్రీ గోపాలరాజు గారి పుత్రికయగు ఏదో శ్రీ గుర్తుకు రావటం లేదు అన్నాడు అదే నవ్వుతూ.
ఛీ, మర్యాద తెలియని మనిషి. ఏదో స్త్రీ అట, ఎంత పొగరు హూంకరించింది రాజశ్రీ. మర్యాద అనే పదం గుర్తుంటే పరుల తోటలో ప్రవేశించి అందమైన పువ్వులను నిర్దాక్షిణ్యంగా నలిపివేయవు. మీ నాన్న పొగరే ఆహారంగా పెట్టుకుని పెంచుతున్నట్లు ఉన్నాడు అన్నాడు వెక్కిరింతగా. ఏయ్, జాగ్రత్తగా మాట్లాడు, బ్రతకాలని లేదా అంటూ రెచ్చిపోయింది. అందరూ తమకు వంగి సలాములు చేసేవారే, ఒంటరిగా కాదు, నా వెంట మా నాన్న పరపతి ఉంది. మిగిలిన పువ్వులుంటే ఇప్పుడు నలిపి నాశనం చేస్తాను, దమ్ముంటే అడ్డుకో అంది. అందమైన అమ్మాయిలు అణకువగా మాట్లాడి అబలత్వం చూపితేనే అందం చందం అన్నాడు రామ్. ఓహో, మహా బయలుదేరాడు పురుషుడు. ఒక ఉత్తమ వ్యక్తి పనులు నిరోధిస్తూ పోటీ నిలుస్తావని సవాలు చేయడం పురుషత్వం కాదు అన్నది నిటారుగా నిల్చుని. పో, ఇక్కడి నుంచి వెళ్ళిపో. పురుషత్వం చూపించితే నీ జీవితం నాశనమవుతుంది, వెళ్ళు. నా పూదోట పొగరుతో నాశనం చేశావు కదా, నేను కయ్యానికి రావాల్సింది. కంపించే ఆమె అధరాలను చుంబించాడు. మహారాజులా బ్రతుకుతాను, ఒకవేళ మరణించినా పర్వాలేదు. ఇహ ఒక్కరోజు నీ అందం అనుభవించాక అతను ఈ ప్రపంచంలో లేడు. వదులు వదులు. రాజశ్రీ ప్రొద్దున విన్న పొరలు పక్కన నవ్వాయి. అతని బలం ముందు ఆమె అసహాయరాలు అయ్యింది. అరవడానికి కూడా శక్తి చాలలేదు. ఆమె పొగరు అతన్ని రెచ్చగొట్టిందంటే అంతకు రెట్లు ప్రకృతి సహకరించింది. చల్లని పిల్లగాలులు, సంధ్యాదేవి పొదరిండ్లు, గంభీరంగా ప్రవహించే నది అతని కోరికలను ఆమోదించినట్లే మౌనంగా ఉండిపోయాయి. రామ్ తెలివి తెచ్చుకునేసరికి సమయం మించిపోయింది. రాజశ్రీ వడిలిన గులాబీలా అతని కౌగిల్లో ఉన్నది. ఆమె దుస్తులు సరిచేసి ముంగురులు సవరించాడు. స్త్రీ, ఈరోజు నా తప్పు ఏమీ లేదు. స్త్రీకి ఇంత పొగరు ఉండటం మంచిది కాదు. నిజంగా నేను పశువులాగే ప్రవర్తించాను. దానికి కారణం నువ్వు. అనాది నుండి స్త్రీ పురుషునికో సమస్యగానే మిగిలిపోయింది. పొగరుబోతుగా నవ్విన ద్రౌపది మూలంగా కురుక్షేత్ర యుద్ధం జరిగింది. ఆమె కళ్ళలోకి చూశాడు. పిచ్చిగా అసహాయంగా చూస్తుంది. అతనికి అమితమైన జాలి వేసింది. అదేమిటేమి కాదు, స్త్రీ జాతి మీద. మానసికంగా ఎంత పౌరుషవంతుడో శారీరకంగా అంత బలహీనుడు. చెదిరిన బొట్టు, రేగిన జుట్టు, అర్థం లేని చూపులు ఎంతటి వారినైనా పిచ్చివారిని చేస్తాయి. చాలా పొద్దుపోయింది, ఇంటికెళ్ళవు? వంగి ఆమె పెదవులు అందుకున్నాడు. జరిగిన విషయం రాజశ్రీ మనస్సాన్ని మొద్దుబారు చేసింది. రామ్ పరిసరాలను మర్చిపోయాడు. వారిపై పడిన పొడుగాటి నీడను గుర్తించనే లేదు. ఆమెను పచ్చికపై పడుకోబెట్టాడు. మృదువుగా ముంగురులు సవరిస్తూ చెవి దగ్గర గుసగుసలాడాడు. జరిగిన దానికి క్షంతవ్యుడను రాజా. నన్నెందుకు రెచ్చగొట్టావు? ఎంత పొరపాటు జరిగింది? మీ ఇంట్లో ఎదురు చూస్తుంటారు. వెళ్దువుగాని పద. అప్పటికే చీకటి కన్యకు స్వాగతం చెబుతూ సంధ్యాదేవి వెళ్ళిపోయింది.
అతి సాధారణమైన విషయం. అమ్మాయిలు పూలు చూస్తే ప్రాణాలు విడుస్తారు. అమ్మాయిలు చేసే పనిని అబ్బాయిలు తేలికగా ఆమోదించి తమను తాము అర్పించుకుంటారు. చిన్న విషయానికే పెద్ద ప్రమాదం జరిగింది. తప్పు ఎవరిదని నిర్ణయించలేము. రాజశ్రీ పుట్టుకతోనే అభిజాత్యము, అభిమానం ఆభరణాలుగా తెచ్చుకుంది. రామ్ ఆత్మగౌరవం నిలుపుకోవడానికే అయిన వారిని, వారి దయాభిక్షకో సాగే చదువును వదిలి తండ్రి మిగిల్చిన పొలం సాగు చేస్తూ లక్షణంగా గౌరవంగా బ్రతుకుతున్నాడు. పొగరుమోతు అమ్మాయి పోనీ అనుకున్నా అంత పని జరిగేది కాదు. పట్టణంలో ఎన్ని విషయాలను ప్లీజ్, సారీ, ఎక్స్క్యూజ్ అంటూ సాధించడం లేదు. ఒక్కసారి సారీ అంటే సర్వం చక్కబడేది. కానీ ఇద్దరూ పొగరుగా సమస్యను సాగతీశారు. అదే ఆనాది నుండి వస్తున్న ఆచారం. రామ్ అత్యంత దయతో ఆమె పైకి వంగి వస్తున్న నుదురు చుంబించాడు. వాస్తవంలోకి వచ్చిన రాజశ్రీ ఒక్కసారి ఉలిక్కిపడింది. ఆమె లేవబోయింది. ఆమెకు చెయ్యి వేసి నవ్వాడు రామ్. రాజీ పిడుగుపడినట్టు అయింది. రామ్ దూరంగా జరిగాడు. రాజీ అదురుపాటుగా లేచి కూర్చుంది. చిచి అప్రాచ్యురాలా! ఆమె జడలు పట్టి లేవదీశాడు. పద ఇంటికి అన్నాడు. అది సహించుకోలేకపోయాడు రామ్. గోపాలరాజుగారు వదలండి. ఆమె జడలు వదిలించాడు. నా మాట కాస్త వినండి, తొందరపాటు వద్దు. రాజశ్రీ నిర్దోషి అని చెప్పబోయాడు. చాలే రామరాజు, నాపై పగ తీర్చుకోవటానికి మంచి మార్గమే ఎన్నుకున్నావు. తప్పు నీది కాదు. యువరక్తపు ఉత్సాహంతో నా పనులకు అడ్డు వస్తున్నావనే తలచాను. నిన్ను ఉపేక్షించాను. దానికి ప్రతిఫలం అనుభవించేలా చేశావు. సరే, ఈసారి చూద్దాం నిన్ను ఎవడు రక్షిస్తాడో అని కూతురిని రెక్కపట్టుకుని బరబరా ఈడ్చుకుపోయాడు. తుఫానులా కూతురితో వెళ్ళే అతన్ని చూసి దారిలోని జనం భయంగా పక్కకు తప్పుకున్నారు. ఇంట్లోకి రాగానే ఒక్క నెట్టు నెట్టాడు. రాజశ్రీ కుప్పలా కూలిపోయింది. నాన్నగారు, కొంచెం నా మాట వినండి. ఆమె విన్నపం గాలిలో కలిసిపోయింది. అతను వంగి ఆమె రెండు చెంపలు వాయించాడు. నువ్వు నోరు ముయ్యవే, స్వేచ్ఛగా పెంచినందుక నువ్వు చేసిన పని ఇదా? అతని అరుపులు విని చేతిలో తాడుతో అలాగే వచ్చేశాడు ముత్యాలు. ఆ తాడు అందుకుని ముత్యాలను బయటకు నెట్టి తలుపులు వేశాడు. ఇష్టమొచ్చినట్టు కూతుర్ని చావబాదాడు. కూతురి దయనీయమైన అరుపులు విని కమలమ్మ మేడ దిగివచ్చింది. ఏమండి, పిచ్చ పట్టిందా ఏంటి అంటూ శాంతపరచడం ఆమె సాధ్యం కాలేదు. అయ్యో, మీ పాపం పాడుగాను, నా తల్లి చచ్చిపోయిందండి. రాజా, ఎంత పని జరిగిందే, ఏమన్నావే నా తల్లి, నా వంక చూడవే, అయ్యో నోటి నుంచి రక్తం వస్తుంది, మీరు మనుష్యులా రాక్షసులా, అమ్మా రాజా అంటూ కమలమ్మ రోదిస్తూ కూతుర్ని ఒడిలోకి లాక్కుంది. తోటకూర కాడలా వేలాడిపోయింది రాజశ్రీ. పసుపు రంగు చీర ఎర్రగా మారసాగింది. నోటి నుంచి రక్తం స్రవించసాగింది. నా బిడ్డను చంపారు, అదే చేతితో నన్ను చంపండి. ఒరే ముత్యాలు, అప్పలమ్మ, డాక్టర్ని పిలుచుకురండిరా అంటుంది. ఇక గోపాలరాజు రక్తం కళ్ళ చూసిగాని శాంతించలేదు.
దగ్గరగా వచ్చి రాజశ్రీ చెయ్యి పట్టుకుని చూశాడు. వెంటనే ముత్యాలను కేకవేసి డాక్టర్ వద్దకు పంపాడు. కూతుర్ని ఎత్తి మంచంపైకి చేర్చాడు. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వంగి బుగ్గను నిమరబోయాడు. కానీ ఆ బుగ్గలు ఎర్రగా కందిన పంటి గుర్తులు కనిపించాయి. ఇక అతని హృదయం మరోసారి భగ్గుమంది. దూరంగా జరిగాడు. కమలమ్మ ఏడుస్తూనే ఉంది. డాక్టర్ వచ్చాడు. పరిస్థితి అర్థం కాక అడిగితే బావుండదని ఓ ఇంజెక్షన్ ఇచ్చి పైపూతకని ఒక మాత్రను ఇచ్చి వెళ్ళిపోయాడు. ఇక జరిగిన కథను మళ్ళీ వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు ఈ వీడియోలు మీరు మిస్ కాకుండా చూడాలి అంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching.